యూనియన్ bank మేనేజ్మెంట్కి వ్యతిరేకంగా ఆఫీసర్స్ అసోసియేషన్ మరియు అవార్డు స్టాఫ్ యూనియన్ సంయుక్తంగా ఈరోజు వరంగల్ ప్రాంతీయ అధికారి ఎదురుగా నిరసన తెలిపి సెప్టెంబర్ 27న సమ్మె కోసం సమయం అవ్వటం జరిగింది. ముఖ్యంగా మ్యాన్ పవర్ లేక సిబ్బంది ఇబ్బంది పడుతున్నారు. తక్షణ జిఏ రిక్రూట్మెంట్ చేయాలి మరియు కారుణ్య నియామకాలు చేయాలని మేనేజ్మెంట్ని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Dilip Kumar, regional security officers association, Kiran Kumar, region security award employees association, రెండు యూనియన్లు నాయకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Officers urban unity Zindabad. Officers urban unity Zindabad. Working class unity long live. Officers urban unity Zindabad. IBOC Zindabad. IBOC Zindabad. AIBA Zindabad. AIBA Zindabad. AIBA Marcham. Arey Awaaz do. Policies involving DSA and corruption we demand. Policies involving DSA.
Department attitude of management down, down. Department attitude of management down, down.
ఈరోజు మా యూనియన్ bank మేనేజ్మెంట్కు వ్యతిరేకంగా ఇక్కడ డెమాన్స్ట్రేట్ చేయడం జరుగుతుంది. మా officers association, award employees union రెండు జాయింట్గా సంయుక్తంగా కలిసి దేశవ్యాప్తంగా మరియు మన తెలంగాణ వచ్చేసరికి దాదాపు 7,000 మంది సిబ్బంది, 90% పైగా ఉన్న మెజారిటీ ఆర్గనైజేషన్లు మా రెండు, ఈ రెండు కలిసి మేనేజ్మెంట్కు వ్యతిరేకంగా ముఖ్యంగా staff recruitment, man power recruit చేయట్లేరు. దానివల్ల కంపాషనేట్ అపాయింట్మెంట్లు కూడా నిలిచిపోయినాయి. ముఖ్యంగా ఇవి ఈ రెండు ముఖ్యమైన ఉద్దేశాలు అయినప్పటికీ.
AIBF, AIBA రెండు యూనియన్లు majority unions, 90% of the union బ్యాంక్లో ఉన్న మెజారిటీ యూనియన్స్ గత 2 సంవత్సరాలుగా కరోనా తర్వాత కస్టమర్ సర్వీస్ ఈ రోజు మేము చేస్తున్న ఈ స్ట్రైక్స్ ముఖ్య కారణం ఏంటంటే బ్యాంక్ని స్ట్రెంత్ చేయటం అన్నది. సో bank స్ట్రెంత్ చేయాలంటే కస్టమర్ సర్వీస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉండాలి. సో మేనేజ్మెంట్ అనేది యూనిలాటరల్ డెసిషన్స్ తీసుకుంటుంది. 90% మెజారిటీ ఉన్న వర్క్మెన్ ఈ వర్క్ ఫోర్స్ని ఇన్వాల్వ్ చేయకుండా సొంతంగా యూనిలాటరల్ డెసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే మేము పెట్టిన 20 డిమాండ్లలో కూడా ఏ ఒక్క డిమాండ్ కూడా మా అలౌన్స్ పెంచమని ఏదో చెప్పడం కాదు. ఇది కస్టమర్ సర్వీసు, కస్టమర్ బెనిఫిట్స్, అలాగే bank అభివృద్ధి చెందాలని మేము చేస్తున్నాం స్ట్రైకు. సో ఈ రెండు మెజారిటీ యూనియన్స్ కోరేది ఒకటే, ఈ మేనేజ్మెంట్ ఇంకా ఈ అడమెంట్ యాటిట్యూడ్ తగ్గకుండా ఇదే పాలసీ ఉంటే మేము ఇండెఫినెట్ స్ట్రైక్గా కానీ పోవడానికి రెడీగా ఉన్నాము. అలాగే 27వ తారీఖు నాడు మొత్తం దేశవ్యాప్తంగా స్ట్రైక్ పోవాలని డిసైడ్ చేసుకున్నాము.
యూనియన్ బ్యాంక్లో ఉన్న 153 రీజన్స్లో ఈరోజు డెమాన్స్ట్రేషన్ జరుగుతున్నాయి. అలాగే 27వ తారీఖులో 153 రీజన్స్లో ఉన్న మొత్తం యూనియన్ శాఖ సిబ్బంది, మెజారిటీ యూనియన్స్ అన్నీ కలిపి ఈ స్ట్రైక్కి కాల్ ఇచ్చాయి. మేనేజ్మెంట్ ఇప్పటికైనా దిగి వస్తుందని మేము చేస్తున్నాము. ఒకవేళ రాని పక్షంలో ఖచ్చితంగా ఇది స్ట్రైక్ ఇంకా డెఫినెట్గా పోవటానికి అన్నది ఇంకా డిసైడ్ చేస్తాము. సో ఈ డెఫినెట్గా యూనియన్ bank మేనేజ్మెంట్ ఖండిస్తూ ఈరోజు మేము రోడ్ల మీదకి వచ్చి డెమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది కస్టమర్ బేస్ సర్వీస్ దాని మీదనే మేము వెళ్తున్నాము. Thank you very.